అందరినీ డామినేట్ చేసి మోదీ మళ్ళీ అప్పుడు ఎక్కువ సీతానగరం మండలంలో ఒక మహిళా సోదరుని మండల అధ్యక్షుడిగా భారతీయ జనతా పార్టీ నియమించాం. అలాగే నిన్న ఎలక్షన్ జరిగితే జనసేన నుంచి డ్వాక్రా
కందికట్ల అరుణ, కందికట్ల అరుణ అండి, కంది.
గారికి, అలాగే ఎన్డీఏ కూటమి తరఫున మహిళా సోదరులందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియ మా భారతీయ జనతా పార్టీ తరఫున మా మీ అందరం తెలియపరుస్తున్నాం. ఏమండి ఆవిడ కూడా చదవచ్చు, వేరే వాళ్ళు అడిగారు. దగ్గుబాటి పురంధేశ్వరి గారికి మన మండల ప్రజానీకం తరఫున ఒక మెమరాండం ఇష్టం జరిగినది. వారి దృష్టికి గతంలో మనం పుట్ట మనం పుట్టనప్పుడు పురుషోత్తపట్నం నుంచి రాజమహేంద్రవరం వరకు అంటే ఆర్యాపురం దాకా మరి ఏటిగట్టు అంటేనే ప్రజలు రాకపోకలు సాగించేవారు. అది మనకి చైన్లేసి గొలుసులు కూడా ఉండి, అంటే ఎడ్లు బళ్ళు వెళ్తాం వల్ల ఏటిగట్టు పాడైపోద్దని కొంతమంది పెద్దల బళ్ళకే పర్మిషన్ కాతేరులో ఒకటి, పొంగల్పూ ఇక్కడ మనకు సీతానగరం ఇక్కడ కూడా మీకు తెలిసే ఉంటుంది, అక్కడ కూడా ఉండి మాట గొలుసులు వేసి కొంతమంది బళ్ళకే ఎద్దుల బళ్ళకే అప్పుడు పర్మిషన్ ఇచ్చేవారు గట్టు పాడవకుండా ఉండాలని. అటువంటిది పంతొమ్మిది వందల యాభై మూడులో అఖండ గోదావరి మనకి గండి పడతాం కాటవరాన్ని. ఆ పడిన తర్వాత దరిమిల ఏటిగట్టు ప్రతిష్ట చేస్తూ మనకి రోడ్డు మార్గం అంటే పురుషోత్తపట్నం నుంచి ఉన్న గట్టుని సీతానగరం నుంచి మన తొర్రేడు కాతేరు మీదుగా ఒక కొత్తగా రాజమహేంద్రవరం పేపర్ మిల్ దాకా ఆర్య మన గోకవరం బస్ స్టాండ్ దాకా రోడ్డు నిర్మాణం జరిగింది ఆ రోజుల్లో. అయితే అంతకు ముందు మనకి తొర్రేడు వెంక తొర్రేడు అన్నది మన మన రోడ్లోనే లేకుండానే మనం వెళ్ళేవాళ్ళం. ఏటుగట్టు అంటే ములకల్లంక, మన మనకి మన ఏటుగట్టు అంతా ములకల్లంక, ములకల్లంక to Katheru, Katheru to Arya paper Votalanka, paper mill, ఆర్యాపురాన్ని మనం రాజమండ్రిలో ల్యాండ్ అయ్యేవారు పూర్వీకులు. ఆ రోడ్డుని మళ్ళీ కొవ్వూరు నుంచి పోలవరానికి ఎలాగైతే ఏటుగట్టు రోడ్డు ఉందో తారు రోడ్డు, అలాగే మన ఏటుగట్టు రోడ్డును కూడా ఒక తారు రోడ్డు వేస్తే ఈ ఇసుక లారీలు, లేకపోతే స్కూల్ బస్సులు, ఈ ట్రాఫిక్ ఈ రహదారి మీద వెళ్ళి ఎప్పుడైనా ట్రాఫిక్ ఆగినా ఆ దారిని మనం ప్రత్యేకంగా వాడుకోవచ్చు. రెండు, ఒక గోదావరి రోడ్డుని సరదాగా భార్య పిల్లలతో కానీ, లేదంటే సరదాగా ఎప్పుడైనా షికారుకి వెళ్తానుకో, షైరికి వెళ్తానుకో, ట్యాంక్ బండ్ లాగా, లేదంటే ఒక విజయవాడ వారధిలాగా మన ఏటుగట్టుని బ్లాక్ టాప్ చేసి వేస్తే కొంచెం ప్రజలు కూడా సాయంకాలం పూట గోదావరి గట్టు రాజమండ్రి గోదావరి గట్టుకి వెళ్ళినట్టుగానే మన ఆ గట్లు అంటే వెళ్తారు. ఇప్పుడు ఏమవుతుందంటే గట్టు మీదకి వెహికల్స్ వెళ్ళవు, వెళ్ళకపోవటం వల్ల మరి ఇవన్నీ వస్తున్నాయి. లూజ్ అక్కడక్కడ మన గతంలో కూడా ఒకసారి ఏటిగట్టుకి ప్రతిష్టకి నిధులు కేటాయించినా అది ఎందుకో కొన్ని కారణాల వల్ల ఆగింది. దాన్ని మన స్థానిక ఎంపీ గారిని దీని మీద దృష్టి పెట్టి రేపు రాబోయే పుష్కరాలు కూడా వస్తున్నాయి. ఎక్కడికక్కడ బంధువులు ఏటిగట్టు గ్రామాల్లో ఘాట్లు ఉన్నాయి మన గ్రామాలు గ్రామాలు, కానీ అదే తారు రోడ్డు ఉంటే మన గట్టుకి రాజమండ్రి వెళ్ళకుండా మన ఏటిగట్టులోని చుట్టాలు బంధువులు అందరూ కూడా ఈ తారు రోడ్డు నుంచి గట్టు నుంచి వాళ్ళకి కావాల్సిన పురుషోత్తపట్నం నుంచి కాతేరు దాకా ఎక్కడ కావాలంటే అక్కడ స్నానం చేసే వెసులుబాటు ఉంటుంది. కాబట్టి దీన్ని ఒక బ్లాక్ టాప్ కానీ సిమెంట్ రోడ్డుగా ఒక వారిని నేను విన్నపిస్తూ వా జరిగినది వారు చెప్పాము. అలాగే రేపు మళ్ళీ నేను స్థానిక ఎమ్మెల్యే గారు ఇవాళ అసెంబ్లీలో ఉన్నారు, వారికి కూడా మెమరాండం ఇస్తాం. అలాగే తెలుగుదేశం ఇన్ఛార్జి గారు కూడా చెప్తాను. ఇది అందరికీ మన ఇప్పుడు ఈ తరానికి తెలియదు, పూర్వం అదే దారిని. కానీ మనకి పక్కన ఉన్న పశ్చిమ గోదావరి జిల్లాలో కొవ్వూరు నుంచి మనకి అలాగే నిడదవోలు దాకా ఉంటుంది గోదావరికి, అలాగే మనకి పోలవరం దాకా కూడా ఉంటుంది పట్టిసీమ. సో అలాంటి రోడ్డునే ఏటుగట్టు పక్కంట బ్లాక్ టాప్ ఏ విధంగా వారికి మన ఎంపీ గారికి విన్నపిస్తడం జరిగినది. దాన్ని మీ ద్వారా ప్రజలకి తెలియపరుస్తున్నాం. అలాగే రేపు రేపు అసెంబ్లీలో రేపు బత్తుల బలరామకృష్ణ గారికి అలాగే తెలుగుదేశం ఇన్ఛార్జ్ కూడా మేము మా పార్టీ తరఫున ప్రజల తరఫున మన ఏటిగట్టు ప్రజల తరఫున వాళ్ళిద్దరికీ మనం మెమరాండం ఇస్తామని చెప్తున్నాం మీ ద్వారా.
ఆదర్శం ఆదర్శం.
కళ్ళు మూసేసుకుంటున్నారు.
సీతానగరం నుంచి పురుషోత్తపట్నంగా ఆ ఏటుగట్టు ఆ ఏటుగట్టు రోడ్డుకి నేను నిధులు కేటాయించి దాని దాన్ని ఎలక్షన్లో ఏదైతే వారు నుంచి దాని మీద ఆయన పూర్తి దృష్టి పెట్టారు. సీతానగరం నుంచి పురుషోత్తపట్నం దాకా నేను ఎలాగా చేస్తున్నారు ఎమ్మెల్యే గారు అది ఇప్పుడు మనం అదే విధంగా మన సీతానగరం నుంచి రాజమండ్రి దాకా కూడా ఏటుగట్టు ప్రతిష్ఠ చేస్తానికి మన స్థానిక ఎంపీ గారికి, మా రాష్ట్ర అధ్యక్షుల వారికి, అలాగే రేపు మళ్ళీ ఎమ్మెల్యే గారికి కూడా నేను తెలియజేస్తాను.